వ్యాధులు కాదని చెప్పి ఒక అవగాహన తీసుకురావాల్సిన.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం Jayathi గ్రామంలో గత నెల సచివాలయం ఉద్యోగి పెన్షన్ల డబ్బుతో పరారైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పింఛన్దారులకు నష్టం కలగకుండా గ్రామంలో MPDO Pappu Sudarshan ఆధ్వర్యంలో రెండు నెలల పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బెవర వీరనాయుడు, నాయకులు సతివాడ నారం నాయుడు, మన్నెపురి అప్పలనాయుడు, పంచాయతీ సెక్రటరీ రాంబాబు, మహిళా పోలీస్ పద్మ పాల్గొన్నారు.
తర్వాత మన గౌరవనీయులు పిడి డుమ్మా గారు సెల్ఫ్కి లెటర్ ద్వారాగా తెలియపరిచి ఈ నెలలో ఆ గత నెలలో ఉండేటువంటి డబ్బులను కూడా కలిపి ఈ లబ్ధిదారులు పదిహేను మందిలో ముగ్గురికి వికలాంగులకి, ఒకటి అభయహస్తం, మిగతా వాళ్ళందరికీ కలిపి పెన్షన్ కూడా ఈ గ్రామ పెద్దల సమక్షంలో సర్పంచ్ గారి అధ్యక్షతన, అలాగే మన వైస్ ఎంపీపీ గారు, ఇవాళ గౌరవ పెద్దలందరి సమక్షంలో వాళ్ళందరికీ కూడా నేను పెన్షన్లు పంపిణీ జరిగింది.
దాన్ని సమకూర్చి ఈ నెల ఆ గడిచిన నెలది కలిపి రెండు నెలది కలిపి మళ్ళీ ఆ లబ్ధిదారులకి ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు సమక్షంలో, మా గ్రామ పెద్దలు సమక్షంలో అయితే తృప్తి చెందారు. ఎందుకంటే జరిగితే సమస్యలు వస్తూ ఉంటాయి, కానీ మళ్ళీ ఆ లబ్ధిదారులందరికీ కూడా ఆ సొమ్ము ముట్టడం, అందరం కూడా తృప్తి పరచబడడం, రామమందిరం దగ్గర ఈ సొమ్మాలకి చెల్లించడం జరిగింది. మరి ఎప్పుడైనా గ్రామంలో ఏవో చిన్న చిన్న సమస్యలు వస్తే ఇలా పరిష్కరించి.